నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు, పాల్గొన్న ఎమ్మెల్యే జీవి దంపతులు. శ్రీ భ్రమర టౌన్షిప్ జనిత్ సిటీలో సౌకర్యాలు కల్పించలేదంటూ ఓనర్స్ అసోసియేషన్ మండిపాటు. సమస్యల పరిష్కారం కోసం నూతన కార్యవర్గం ఎంపిక. విశిష్ట సేవలు అందిస్తున్న శివశక్తి ఫౌండేషన్ 40,000 మందికి కంటి శుక్లముల ఆపరేషన్. ఫౌండేషన్ ద్వారా నిరంతరం సేవలందిస్తామన్న ఎమ్మెల్యే జీవి. వినుకొండ ఎన్ఎస్పి కాలనీలో ఉన్న సాయిబాబా మందిరంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, లీలావతి సతీ సమేతంగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలు, పాడి పంటలతో ఉండాలని సాయిబాబాని వేడుకున్నామన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
స్వామివారి కృపకు పాత్రులుగా ప్రియతమా.
ఓం కాలాయ నమః, ఓం ఆరోగ్యదాయకాయ నమః, ఓం నిత్యానందాయ నమః, ఓం పరమసుఖదాయ నమః. సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానసాధకే శరణే త్రైవికదేవి నారాయణ పార్వతీపదే హర హర తరభూతానం బ్రహ్మాదేవతర. అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః.
సంపూర్ణ అనుగ్రహ శ్రీమంతో భూమంతో
తదాస్తు.
రాజయోగా సరస్వతి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి.
మహారాజ్ కి
విద్యారంగంలో నిరంతరం శ్రామికుడిగా, కర్షకుడిగా ముందుకు సాగుతున్న ప్రముఖ విద్యావేత్త, విజ్ఞాన సంస్థల అధినేత లావు రత్తయ్య జన్మదినం సందర్భంగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు ఆయనను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మక్కెన ఆకాంక్షించారు. వినుకొండ మండలంలోని శ్రీ భ్రమరా టౌన్షిప్ జెనిత్ సిటీలో ప్లాట్లు అమ్ముకునే సమయంలో యాజమాన్యం వాగ్దానం చేసిన విధంగా సౌకర్యాలైన club house, swimming pool, gym, పార్కులు, స్వచ్ఛమైన త్రాగునీరు, నాణ్యమైన విద్యుత్, పారిశుద్ధ్య నిర్వహణ, కళ్యాణ మండపం నిర్మాణం అసంపూర్తిగా ఉండటం తదితర సౌకర్యాలు కల్పించకపోవటంపై వెల్ఫేర్ సొసైటీ సభ్యులు శ్రీ భ్రమరా టౌన్షిప్ కార్యాలయం వద్ద ఆదివారం నిరసన వ్యక్తం చేశారు. టౌన్షిప్ లో స్థలాలు, భవనాలు కొనుగోలు చేసి 4 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి భ్రమరా యాజమాన్యం సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టకుండా యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తూ నిర్మాణ పనులు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండటంతో తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గుండ్లకమ్మ నీటిని ఫిల్టర్ చేయకుండా పంపిణీ చేయటంతో వ్యాధుల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అసోసియేషన్ మీటింగ్లు నిర్వహించుకునేందుకు క్లబ్ నిర్మాణం జరిగే వరకు కార్యాలయాన్ని తమకు ఇవ్వాలని కోరుతూ డిమాండ్ నోటీసును భ్రమర మేనేజ్మెంట్ కు అందజేశారు. నూతన కార్యవర్గం ఎంపికలో అధ్యక్షురాలిగా అడుగుల రజని, ఉపాధ్యక్షులుగా బొమ్మిడి శ్రీనివాసరావు, కోడూరు శేషగిరిరావు, సెక్రటరీగా Gurujala Renuka, joint secretary doctor PV Lakshmaiah, treasurer Bhavanasi Srinivasarao, మెంబర్లుగా కొండపల్లి బ్రహ్మానందం, మునగాల శేషారెడ్డి, మన్నెం రాజేష్, జిఎన్ రావు, ఎన్ విజయభారతిలను ఎన్నుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిందని, బకాయిల గురించి హామీ ఇవ్వని కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఆల్ ఇండియా కిసాన్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు తోట ఆంజనేయులు తప్పుబడుతూ కార్మిక నాయకులతో కలిసి కేంద్ర బడ్జెట్ పత్రాలను తగులబెట్టి నిరసన వ్యక్తం చేశారు. వినుకొండలోని శివయస్తూపం సెంటర్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాలను కార్మిక సంఘాల నాయకులు తగులబెట్టి నిరసన తెలిపారు. విభజన చట్టంలో హామీలను కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో చూపించకపోవటం, కేంద్ర ప్రభుత్వ వాటా ఇవ్వకుండా 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు నుండి అప్పు ఇప్పిస్తామని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, రైల్వే జోన్, పోలవరం నిర్వాసితులకు చెల్లించాల్సిన బకాయిల గురించి గాని ఇవ్వని కేంద్ర ప్రభుత్వం వైఖరికి కార్మిక సంఘాల నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్రానికి రావలసిన న్యాయబద్ధమైన వాటాని రాబట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని, రానున్న రోజుల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాలు కొనసాగిస్తామని తోట ఆంజనేయులు, కార్మిక సంఘాల నాయకులు నిరసన తెలుపుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు. శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా కంటి వైద్య శిబిరంలో శుక్లముల ఆపరేషన్లు అవసరమని నిర్ధారించిన వారిలో 100 మందిని శంకర్ కంటి ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్యే జీవి మాట్లాడుతూ గత 25 సంవత్సరముల నుండి శివశక్తి ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గ ప్రజలకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ కంటి శుక్ల ఆపరేషన్లు 40,000కు పైగా చేయించటం జరిగిందని, ఈ సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తామన్నారు.
శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు చాలా చక్కగా క్యాటరాక్ట్ ఆపరేషన్లు, శుక్లాల, కంటి శుక్లాల ఆపరేషన్ చాలా చాలా బాగా చేస్తున్నారు. 40,000 మంది కంటి ఆపరేషన్లు చేస్తే అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళ కళ్ళు చాలా బాగా కనపడుతున్నాయి. సో ఆ విధంగా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది. అలాగే శివశక్తి ఫౌండేషన్లో మరి లీలావతి గారు వారి యొక్క టీం ద్వారా విశిష్టమైన సేవలు అందిస్తున్నందుకు గోనూరు లీలావతికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే శంకర్ నేత్ర వైద్యశాల యాజమాన్యానికి, సిబ్బందికి 40,000 మందికి పైగా ఆపరేషన్లు చేయించినందుకు, సక్సెస్ఫుల్గా చేసినందుకు, అందరినీ సంతోషంగా పంపినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.